హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చేయబోయే వంటకి ఒక ఆనియను, ఒక పెద్ద సైజు టమోటా, అల్లం అండి చిన్న చిన్న సైజు ముక్క, ఒక 10 గ్రాములు చింతపండు, ఒక 20 పచ్చిమిర్చి, చిన్న కప్ అండి, ఒక ఇంచుమించు ఒక 10 గ్రామ్స్, ఇంచుమించు 10 గ్రామ్స్ ఉంటాయండి ధనియాలు తీసుకున్నానండి. సో ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నానండి. నెక్స్ట్ అల్లం, చింతపండు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు కూడా వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసేస్తున్నానండి. ఇప్పుడు టమాటా కూడా వేస్తానండి. ఇది ఒక 5 మినిట్స్ అండి, బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత చూసి వేసుకుందాం కావాలండి. మగ్గిపోయిందండి ఇది. దీన్ని మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరక బరకగా పట్టుకుందామండి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుందాము. అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్లు అండి ఆయిల్ వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ అండి ఇది, చిన్న చిన్న table spoon, half table spoon ఆవాలు వేసాను కదండి. అంతే క్వాంటిటీ జీలకర్ర కూడా వేస్తున్నాను. చిట్పట అంటున్నాయండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న చట్నీ కూడా వేస్తున్నానండి. పావు టేబుల్ స్పూన్ అండి పసుపు వేస్తున్నాను.
ఇప్పుడు ఉప్పు చెక్ చేస్తామండి, ఉప్పు ఎంత ఉందో సరిపోతుందా లేదని. సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఈ ఐటమ్ అండి మీరు వడకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, మామూలుగా అన్నంలోకైనా సరే కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తినండి. టేస్ట్ నేను చెప్పనండి, మీరే చెప్తారు కామెంట్లో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you.